ఉంటుంది ఎన్నిక అయిపోయిన తర్వాత ఎందుకు వచ్చాను అంటే కష్టంలో నిలబడాలి నిలబడతానని నాకు చెప్పాను ఈ రోజు ఇచ్చిన మాట రెండు కిలోమీటర్ నాకు దాకున్నది అది కూడా ఏట్లో కూలిపోయి రెండు సార్లు కూడా కూలటం జరిగింది అక్కడ ఉన్నటువంటి టిఆర్ఎస్ నాయకులు అక్కడ వద్దు అని చెప్పినా కూడా అధికారులే వాళ్ళ మాట వినటం వల్ల ఏటి దగ్గర కట్టి ఇప్పుడు కూలిపోవడం జరిగింది మధ్యవారం కూడా శ్మశాన కూడా లేదు అదొకటి ఇప్పుడు కూడా కింద ఉన్నది దానికి కూడా ప్రభుత్వ స్థలం లేదు కాబట్టి ప్రభుత్వ స్థలం ఏరే దగ్గర ఉన్నది అది రాజ్యంలో ఈనాడు మీ సీనన్న మీ గుండెల్లో ఉన్న హౌసింగ్ మంత్రి రెవెన్యూ మంత్రి పేదోడ కళ ఏదైతే ఉందో ఒక ఇల్లు కావాలని చిరకాల వాడుతుంటుంది ఈనాడు మన గ్రామ పెద్దలు అడిగినట్లు ఇల్లు కానీ వీళ్ళ స్థలాలు కానీ అరువులైన వారికి రేషన్ కార్డు కానీ తెల్ల రేషన్ కార్డు కానీ కొత్త వారికి అరువులైన వారికి పెన్షన్ కానీ స్థానికంగా ఆనాటి ప్రభుత్వం కాంగ్రెస్ సర్పంచు కానీ కనీసం ఒక రోడ్డు కూడా ఏదని తప్పుడు చెప్పాడు ఒక సంవత్సరం లోతే వాళ్ళు సిట్టుతో తలవంచుకునే విధంగా ఈ గ్రామంలో రోడ్లు తిరిగి రోడ్లు లేని రోడ్ బజారు లేకుండా ఉండే విధంగా అంతేకాదు ఇల్లు విషయంలో ఇళ్ళ స్థలం విషయంలో పేదవాడికి వైద్య విషయంలో విద్య విషయంలో మీ శ్రీనన్న ఏది ఆశించి అయితే మీ శ్రీనన్నని గెలిపించుకున్నారో ఏది ఆశించి అయితే ఇంద్రమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారో ఈనాడు వాళ్ళ మీద ఇల్లు మీద నేను నెట్టేను మీ కష్టంలో మీ కుటుంబ సభ్యుడిగా ఉండే బాధ్యత మీ శ్రీనన్న గారు నేను తీసుకుంటా అది నాదే బాధ్యత ఈ ఈరోజు నేను చేసి మీ అందరం మెప్పు పొందుతాను ఇప్పుడు ఎన్నికలు ఏమి లేవు అసెంబ్లీ ఎన్నికల్లో నన్ను తీల్చారు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అద్భుతంగా గెలిపిపోతున్నారు ఎన్నికలు లేకపోయినా ఎందుకు వచ్చానంటే ఎన్నికలు అప్పుడు వస్తే ఓట్ల కోసం సీనం నచ్చినట్టుంది ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎందుకు వచ్చాను అంటే కష్టంలో నేను నిలబడాలి నిలబడతానని చెప్పాను ఈరోజు మాట ప్రకారం మీ అందరి కోరికలని మీ ఆలోచనల్ని మీ శ్రీనాన్నగా మీరు ఉంటారని అండగా చెప్తూ ఈ గ్రామం నుంచి అన్ని కమ్యూనిటీ ఒక ఐదుగురు కమిటీ చేసుకోనన్నా ఈ గ్రామానికి అభివృద్ధిలో కానీ ఏదైనా కష్టం కానీ ఇబ్బంది కానీ వస్తే ఆ ఐదుగురు చెప్తే ఆ ఐదుగురు ఏది చెప్తే అది చేయగలిగే కోరి ఏది కోరుకుంటే అది చేయడానికి శ్రీనాన్న గారు నేను చెప్తూ గోరు వర్షపడుతున్న నాడుబిడ్డలు ఇటు పక్క తడుపుతున్నారు తడిసిన మీరందరూ ఎదురు చూస్తున్నట్టుగా మా అన్నదాతలు అందరూ ఎదురు చూస్తున్నందుకు మనస్ఫూర్తిగా అభినందనలు కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటానన్న థ్యాంక్ యూ పక్కనే విన్నారా రెండు వీళ్ళకి మూడు ఎకరాలు భూమి ఉందన్న